K B R news కి స్వాగతం.
అదోని డివిజన్, కర్నూలు జిల్లా. రైతుల దగ్గరకే రెవెన్యూ యంత్రాంగం. అదోని మండలం పరిధిలో పెద్దతుంబలం గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో మీడియా సమావేశంలో ఎంఆర్ఓ మాట్లాడుతూ, గ్రామ స్థాయిలో భూముల సమస్యలను పరిష్కరించడానికి ప్రాథమిక ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నెల ఆరు నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు ఎంఆర్ఓ వెల్లడించారు. గ్రామాల్లో భూమి వివాదాలు పరిష్కరించడానికి తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. మీ గ్రామానికి మీ ముందునే మీ సమస్యలకు పరిష్కారం చూపుతామని మండల తహసీల్దార్ శివరాముడు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది, ఎంపీటీసీలు, గ్రామ కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు మన పెద్ద తుంబలం గ్రామంలో ఈ యొక్క రెవెన్యూ సదస్సులను షెడ్యూల్ ప్రకారం పెట్టడం జరిగింది. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వము అనౌన్స్ చేసినటువంటి షెడ్యూల్లో భాగంగా మనం ఈ యొక్క ఈరోజు మన పెద్ద తుంబలం గ్రామంలో కండక్ట్ చేస్తున్నాము. సో దీనికి అందరికీ దీనికి ఇలా దీన్ని మా ప్రభుత్వ యంత్రాంగం అంటే రెవెన్యూ యంత్రాంగము, మిగతా డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా సంబంధించిన వాళ్ళు రావడం జరిగింది. సో దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే మనకు రెవెన్యూ రైతుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ సమస్యలు, వాటన్నిటినీ రైతులు మన తహసీల్దార్ ఆఫీసుకు ఇబ్బంది పడి పడకుండా పదే పదే తిరగకుండా ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను అక్కడికక్కడే సాధ్యమైనంత వరకు పరిష్కరించాలా అనేటువంటిదే ప్రభుత్వం యొక్క ఉద్దేశము. సో అందులో భాగంగానే మనమందరం కూడా అంత టోటల్ యంత్రాంగము మా దగ్గర ఉన్నటువంటి అంత రికార్డ్స్ అంతా కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఇక్కడే వాళ్ళు ఇచ్చేటువంటి అర్జీలను కూడా ఇక్కడే నమోదు చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ మనము ఇక్కడ ఇక్కడే పరిష్కారం అయ్యేటువంటి అర్జీలు ఉంటే కనుక వాటిని సర్వీసెస్ కింద మనం ఎంట్రీ చేసి వాటిని విత్ ఇన్ డ్యూ డ్యూ కోర్స్లో పీరియడ్ లోపల కంప్లీట్ చేస్తాము. సో మిగతా కూడా పిటిషన్స్ రూపంలో తీసుకుంటున్నాము, వాటిని కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేస్తాము. సో వీటన్నిటికీ కూడా ఈ రెవెన్యూ సదస్సులు అయిపోయిన తర్వాత మనకు ఒక forty five days time time ఇచ్చారు. ఆ లోపల ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ టైం లిమిట్ లోపల మనము వచ్చేటువంటి అర్జీలన్నింటినీ కూడా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఆ ఆ సైడు ఆ మేము ఒక కృషి చేస్తున్నాము. సో దీనికి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. చెప్పినటువంటి సమస్యలు ఏమంటే ముఖ్యంగా ఈ అంటే ఎవరో పేరు ఎవరో తెలియని రైతుల పేర్లు ఆన్లైన్లో ఉన్నాయి, అంటే ఒరిజినల్ రైతులు కాకుండా. సో దాని వలన వాళ్ళను తీసేసి వీళ్ళని ఎక్కించాలనే అనేటువంటి సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఒక కేటగిరీ తెలిసింది.
రెండోది ఏంటంటే మీ దగ్గర మీ గ్రామంలో గతంలో ఎప్పుడో ఈ అసైన్మెంట్ ల్యాండ్స్ ఉంటాయి, బంజరు భూములను మీరు కొనడము అనేటువంటి సమస్య కొన్నారు అనేటువంటిది ఒక ఒక ఈ రెండు మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. సో మొదటి దాన్ని కనుక మేము ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి అర్జీలను బట్టి చేస్తాం, ఇబ్బంది లేదు. రెండో దానికి సంబంధించి దానికి కొంత ప్రభుత్వం నుంచి కూడా కొంత మేము క్లారిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఆ మేరకు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి మీ అందరికీ విన్నవించేది ఏంటంటే ఇప్పుడు మీకు సంబంధించినటువంటి సమస్యల మీద మీరు వీటిని మా దృష్టికి తీసుకొచ్చి అది రాయించుకొని వాటి అన్నింటినీ కూడా తీసుకొస్తే కనుక దాన్ని ఏదో విధంగా ఒక పరిష్కారానికి ట్రై చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, గ్రామం మీరు ఎవరైనా కూడా పెద్దలు ఏదైనా సమస్య ఏదైనా మాట్లాడే వాళ్ళు ఉంటే కనుక.